Mega daughter Niharika Konidela నిర్మాతగా మారి నిర్మించిన చిత్రం కమిటీ కుర్రాళ్ళు. మొత్తం 11 మంది కొత్త కుర్రాళ్ళు ఈ సినిమాలో హీరోలుగా నటించడం విశేషం. యదువంశీ తెరకెక్కించిన ఈ సినిమా ఆగస్టు 9న గ్రాండ్ గా రిలీజ్ అయింది. మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. పల్లెటూరిలో జరిగే ఓ జాతర, ఎన్నికల నేపథ్యంగా తీసుకుని కమిటీ కుర్రాళ్ళు సినిమాను తెరకెక్కించారు. డిఫరెంట్ కంటెంట్ తో వచ్చిన ఈ మూవీ యూత్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ను బాగా ఆకట్టుకుంటోంది. చిన్న సినిమానే అయినా మొదటి రోజు రికార్డు స్థాయి వసూళ్లు సాధించిన కమిటీ కుర్రాళ్ళు వీకెండ్ లో మరింతగా అదరగొట్టింది. మౌత్ టాక్ బాగుండడంతో విడుదలైన 3 రోజుల్లోనే నిహారిక సినిమా 6.04 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. ఈ విషయాన్నే తెలియజేస్తూ చిత్ర బృందం సోషల్ మీడియాలో ఓ కొత్త పోస్టర్ను రిలీజ్ చేసింది. అయితే మరో 3 రోజుల్లో స్వాతంత్ర దినోత్సవం రానుంది. ఆగస్టు 15న రామ్ పోతినేని, రవితేజ సినిమాలు రిలీజ్ కానున్నాయి. మరి ఈ బడా సినిమాలను తట్టుకొని నిహారిక సినిమా ఏ మేర నిలబడుతుందో చూడాలి. మంచి పల్లెటూరి వాతావరణంలో స్నేహం, ప్రేమ, కుటుంబంలోని భావోద్వేగాలను కలిపి కమిటీ కుర్రాలు చిత్రాన్ని తెరకెక్కించారు. ఇందులో సీనియర్ నటీనటులతో పాటు 11 మంది హీరోలు, 4 హీరోయిన్స్ ను తెలుగు సినిమాకు పరిచయం చేస్తూ మేకర్స్ చేసిన ఈ ప్రయత్నాన్ని అందరూ అభినందిస్తున్నారు. సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నారు. సినీ ప్రేక్షకులతో పాటు సెలబ్రిటీలు కూడా కమిటీ కుర్రాల చిత్రాన్ని ప్రశంసిస్తున్నారు.